హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో స్వీట్ చేసి చూపిస్తానని. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా. ఈ పిండిని ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇందులోకి వచ్చేసి ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి, లేదంటే వేడి చేసిన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇవి పిండిలను కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ కలిసేలా కలుపుకుంటే ఇలా చేస్తే మనకి ముద్దలా రావాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకొని ఇప్పుడు ఇది మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పిండి ముద్దను ఇలా తీసుకొని కొంచెం మందంగా రోల్ చేసుకుందామండి. ఇలా మందంగా చేసుకోవాలండి. ఇలా ఒక క్యాప్ తీసుకోవాలండి, బాటిల్ మూత ఏదైనా తీసుకొని ఇలాగా ఇలా మనం ఈ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇలాగా అన్ని షేప్ వచ్చినట్టుగా ఇలా చేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాం.
అలాగే 3/4 కప్పు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగించుకోవాలండి. ఇలా బెల్లం కరిగి ఇది అవుతుంది కదండి, ఇలాచి వేసుకుందాం. ఇది కొద్దిగా జిగురు జిగురుగా పాకం వస్తే సరిపోద్దండి, పెద్దగా ఎక్కువగా ఏం పాకం అవసరం లేదు. ఇదిగోండి, ఇలా బెల్లం కరిగి ఇలా పాకంలాగా ఇలా ఇలా జిగురుగా వస్తే సరిపోద్దండి, స్టిక్కీ స్టిక్కీగా. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నె పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. మరీ మరీ వేడిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఇవి అందులో వేసేసుకుందాం. ఇప్పుడు వాటంతట అవే పైకి తేలుతాయండి. ఇదిగోండి, వాటంతట అవే పైకి తేలుతున్నాయి కదా, మనం గరిటె పెట్టి కలపకూడదు, కొద్దిగా వేగాలి. ఇదిగోండి, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని ఇలా మంచి కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసి బెల్లం పాకంలో వేసుకుందాం. ఇలా బెల్లం పాకంలో వేసుకొని అటు ఇటు ఉంటూ ఒక 10 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకు స్వీట్ రెడీ అయిపోద్దండి. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుండగా కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.